మా గాడ్గే గారు మా మిత్రుడు, అనేక ఉద్యమాలు మేము కలిసి పనిచేసినాం. ఢిల్లీలో జంతర్ మంతర్లో మాతో పాటు దీక్ష చేశాడు, కులగణన చేయాలని, పార్లమెంటులో బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఇవ్వాలని, కేంద్రంలో ప్రత్యేక బీసీ మంత్రిత్వ శాఖను, మంత్రాలయాన్ని ఏర్పాటు చేయాలని. ఆ తర్వాత మార్చి 1 నుంచి మార్చి 20 వరకు మా అరుణక్క, మా వనజక్క, మా గాడ్గే బాబా, మా సాయి నరేందర్ అన్న, బత్తుల సిద్ధేశ్వర్ అన్న, మేము అనేక మందితో కలిసి సర్దార్ సర్వాయి పాపన్న కోట వరకు, పండుగోల సాయన్న విగ్రహం దగ్గర నుంచి పండుగోల సాయన్న ఊరు మిర్గాన్పల్లికి వెళ్ళి ఖిలాషాపూర్ వరకు కూడా పాదయాత్ర చేయడం జరిగింది. అనేక బీసీ, ఎస్సీ, ఎస్టీ మహానుభావులు, షేక్ బందగి కానీ అలాంటి మహానుభావులు పుట్టి నడయాడిన నేలనన్నీ తాకుతూ వచ్చినాం. బీసీ ఉద్యమాన్ని ప్రధానంగా ముందుకు తీసుకురావాలని, బీసీ ఉద్యమం అంటేనే చాలామంది అపహాస్యం చేసేటట్టుగా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీలు అంటే వీళ్ళు చాలా వీక్గా ఉంటారు, వీళ్ళకు ఒక వాదం లేదు, వీళ్ళకు ఒక సిద్ధాంతం లేదు అని చెప్తున్న దగ్గర నుంచి ఊరు ఊరున, గ్రామ గ్రామాన, పల్లె పల్లెన కాలినడకన నడిచినాం. గాడ్గే అని నేను ఎట్లా పేరు పెట్టుకున్నాడో నాకు తెలియదు కానీ గాడ్గే చాలా గట్టోడు. నిజంగా గాడ్గే గట్టోడు మహారాష్ట్ర. ఆ గాడ్గే అంబేద్కర్కు గురువు. ఆ గాడ్గే గాంధీకి టైం ఇయ్యలే. గాంధీ గారు మహారాష్ట్ర సీఎం పంపించి, గాడ్గే గారు, గాంధీ గారు మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు, మీరు టైం ఇస్తారా, గాంధీ గారి వార్ధా ఆశ్రమానికి వస్తారా అంటే, ఆనాడు సంత్ గాడ్గే బాబా ఏం చెప్పిండంటే, లేదండి నాకు టైం లేదు, నేను చాలా బిజీ, నా సమాజం కోసం పనిచేయాలి, నా సమాజాన్ని బానిస విముక్తి నుంచి బయటికి తీసుకురావాలి, కాబట్టి గాంధీ గారిని నేను కలవలేను, పనిలో ఉన్నాను చెప్పండి అని అన్నప్పుడు, గాంధీ గారు ఎప్పుడు కలవాలి మిమ్మల్ని అని అడుగుతాడు. అడిగితే, నేను నా సంచార జీవితంలో భాగంగా వార్ధా ఆశ్రమం వైపు వచ్చినప్పుడు, ఆ ఆశ్రమం వైపు వచ్చినప్పుడు నేను చెప్తా, అప్పుడు రమ్మనండి గాంధీ గారిని అంటే, ఈ గాడ్గే బాబా సంచరిస్తూ సంచరిస్తూ ఊరూరు తిరుగుతూ ఆ ఊర్లో ఉండే వాళ్ళకు ప్రతి ఒక్కలకు పరిశుద్ధమైన పాఠాలు చెప్తూ, గోపాల గోపాల మనమంతా చదువుకోవాలి గోపాల, ఊరిని పరిశుభ్రం చేసుకోవాలి, ఇంటిని పరిశుభ్రం చేసుకోవాలి అని చెప్పి సంత్ గాడ్గే బాబా ప్రచారం చేస్తూ ప్రచారం చేస్తూ గాంధీ గారి ఆశ్రమం దగ్గరికి పోయినప్పుడు గాంధీ గారే నడుచుకుంటా వెళ్ళి, ఏమయ్యా సంత్ గాడ్గే బాబా గారు, మీ గురించి చాలామంది గొప్పగా చెప్తుంటే నేను విన్నా, మీ దగ్గరకు వస్తే మీ దగ్గర ఏమీ లేదు కదా, కానీ మీరు 146 పాఠశాలలు కట్టించిరట, ఒక 100 హాస్టళ్ళు పెట్టించిరట, మీరు ఎట్లా పెట్టించిర్రు అని గాంధీ గారు అడిగిండు. మా గాడ్గే బాబా లెక్కనే ఆయన ఏమన్నాడంటే, ఒక నెత్తి మీద చిప్ప, గుడ్డ పేలికలన్నీ ఒంటికి చుట్టుకొని నా ఆస్తి ఈ చిప్పే అని చెప్పి గాడ్గే బాబా. ఈ అడుక్కునే చిప్పతోటి ఇన్ని స్కూళ్ళు ఎట్లా పెట్టినావని అడిగిండు. ప్రజలకు నా మీద నమ్మకం ఉంది, నా ప్రజలు నన్ను నమ్మి డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు డాక్టర్ గారు ఇచ్చారు కదా, అట్లే నన్ను నమ్మి డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులతోటి ఈ ఆశ్రమాలు నెలకొల్పినాను సంత్ గాడ్గే బాబా అన్నాడు చెప్పిండు. ఆ సంత్ గాడ్గే బాబాని ఈ గీసుకొండ బిడ్డ చాపర్తి కుమారు ఏ రోజున ఆ పేరుని ఆ బిరుదుని పెట్టుకుండో నాకు తెలియదు, కానీ ఆయనకు దగ్గరగా ఈయన ప్రయాణం ఉందని నేను నమ్ముతున్నాను. మిత్రులారా, వీళ్ళ ఆమరణ నిరాహార దీక్షని మొదలుపెట్టిన రోజు అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్కు మేము పోయినాం. పోలీసులు అనేక బాధలు పెట్టిర్రు. సరే, ఎక్కడెక్కడనో తిప్పిర్రు, భయపెట్టిర్రు, వీళ్ళని భయాందోళనకు గురి చేసిర్రు. నీ ఊరెక్కడా అని అంటే ఆధార్ కార్డు చూసిర్రు, గీసుకొండలో ఒప్పచెప్పిర్రు. గీసుకొండల ఇంటికాడ ఒప్పచెప్తే పోలీసు వాళ్ళు ఏమనుకున్నారంటే, ఇంటి దగ్గర వెళ్ళాం, భయపెట్టినాం, ఆయన విరమిస్తాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు నచ్చజెప్తారు, ఈ రోజుతోటి కథమైపోయింది ఈయన ఉద్యమం అనుకో. మిగతా ఇద్దరు మిత్రులు జక్కని సంజయ్ గారు 9వ రోజు అనారోగ్య సమస్యలతో విరమించారు. బత్తుల సిద్ధేశ్వర్లు గారు 12వ రోజు పాపం ఆయనకు అనారోగ్య సమస్యలు, కిడ్నీ సమస్యలు, షుగర్ ఉండటం వల్ల, వయసు పెద్దది కావటం వల్ల మేమందరం కూడా నచ్చజెప్పి, సరే ఈ ప్రభుత్వం దున్నపోతు ప్రభుత్వం దిగి రావట్లేదు, వీళ్ళ పని ఇంకో పద్ధతిలో చెప్దాము, అందరం కూర్చొని చెప్దామని చెప్పేసి ఆయనని బతిలాడి విరమింపజేసిన. కానీ మా గాడిగే మాత్రం, నేను గాడిగే పేరు పెట్టుకున్నందుకైనా నేను సావనన్న రస్తా కానీ నా జాతికి రాజ్యాధికారం వస్తే చాలని చెప్పి నాతో చెప్పి, నాతో పర్సనల్గా చెప్పి, నేను కూడా అనేక మార్లు ఫోన్ చేసిన, వద్దు మిత్రమా నువ్వు ఆలోచించు, నీ భార్యా బిడ్డలు ఇబ్బంది పడతారు, నువ్వు అప్పుడు అవసరం కుటుంబానికి అంటే, ఏ లేదన్నా, నా కుటుంబానికి నా అవసరం కంటే నా సమాజానికి స్వేచ్ఛ స్వాతంత్రం రావటమే ఎక్కువ అవసరం, నా సమాజం కోసం నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతే మీరంతా లేరా అని చెప్పి ఎన్నో సందర్భాల్లో నాతో రోజు ఇదే వాదన, విరమించండి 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 అంటే ఎంతమంది వచ్చి చెప్పినప్పుడు కూడా విరమించలేదు. ఈరోజు ఆయన ఒక కార్యక్రమంలో కొసమెరిపోయిందంటే మండలి జయంతి రోజు, మండల్ గారి బీపీ మండల్ గారి జయంతి రోజు మొదలుపెట్టిన ఆయన కార్యక్రమం ఈరోజు మన అమ్మ సాకలి ఐలమ్మ గారి వర్ధంతి రోజు విరమింపజేయడం జరుగుతుంది. ఈ రోజుతోటి ఈ ఉద్యమం ఆగలేదు, ఈరోజు మొదలయ్యింది. ఐలమ్మ స్ఫూర్తితోటి మళ్ళీ మొదలైంది. బీపీ మండల్ గారి స్ఫూర్తితోటి మొదలైన ఆమరణ నిరాహార దీక్ష ఐలమ్మ స్ఫూర్తితోటి విరమణ చేసి ఐలమ్మ పందాలో తెలంగాణ సాయుధ పోరాటంలో ఏ విధమైన పోరాటం చేసినామో ఆ పోరాటానికి ఈ ఉద్యమం రూపు తీసుకుంటుంది, రూపు సంతరించుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా గాడిగే గారు చెప్పడం జరిగింది నాకు వ్యక్తి. ఈ ఉద్యమాన్ని ఈ ఉద్యమాన్ని ఇంకొక రూపం తీసుకుపోవడానికి ఇక్కడ ఉండేటటువంటి ప్రజా సంఘాలందరూ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరూ కూడా, మా అన్న blue India party వ్యవస్థాపక అధ్యక్షులు బొంగు ప్రసాద్ గారు, మా అన్న పాండురంగాచారి గారు, workers party of India Pandurangachari గారు, మా పటేల్ వనజక్క గారు, పటేల్ వనజక్క గారు మాతో పాటు 400 కిలోమీటర్ల ఆడబిడ్డ మా అందరికంటే ముందుగా ఫాస్ట్గా నడిచింది. మా సింగారపు అరుణక్క, సింగారపు అరుణక్క బీసీ కాదు, ఎస్సీ కమ్యూనిటీ, మాదిగ బిడ్డ మా అక్క, అయినా బీసీలకు స్వాతంత్రం రావడం కోసం నడిచింది. ఈరోజు బీసీ సమస్యల కోసం బీసీలే పనిచేస్తారు అనుకోవద్దు. బీసీ సమస్యల కోసం మాదిగలు పనిచేస్తున్నారు, ఎస్సీలు పనిచేస్తున్నారు, ఓసీలలో కూడా కొంతమంది గొప్ప వాళ్ళు ఉన్నారు, గొప్ప నాయకులు. వాళ్ళందరూ కూడా బీసీల విముక్తి కోసం పనిచేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా ముందు నిలబడుతున్నారు. చాపర్తి కుమార్ గాడిగే గారికి మేము మాటిస్తున్నాం, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నీ వెనక ఉంటుంది మిత్రమా. ముఖ్యంగా మేకపోతుల నరేందర్ గౌడ్ అండ్ టీం నీతో ఉంటుంది. మేమందరం కూడా నీకు ఎప్పటికప్పుడు నీకు సహకరిస్తాము. మా దగ్గర మా ఆత్మీయుడు ఎప్పుడు వచ్చినా మా ఇంటికి వస్తాడు, మా ఆఫీస్కి వస్తాడు, మాతో పాటు ఉంటాడు. తను అంటే నాకు చాలా గౌరవం ఉంది, ఆయన మీద అభిమానం ఉంది. ఎందుకంటే నిరంతరం కష్టపడే మనస్తత్వం, బీసీల కోసమే కష్టపడి బీసీల కోసమే పనిచేయాలనేటటువంటి మనస్తత్వం, డైవర్షన్ లేకుండా పనిచేస్తాడు. మా మిత్రుడు కేడాల ప్రసాద్ గారు, తమ్ముడు మిత్రులందరూ కూడా వచ్చారు. అదేవిధంగా ఓయూ నుంచి ప్రవీణ్ కుమార్ గారు, మట్టా జయంతి గారు, ఓబీసీ మహిళా మోర్చా జాతీయ ఉపాధ్యక్షురాలు, మా తమ్ముడు అజయ్ పటేల్ బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షులు, అదేవిధంగా ఎర్ర శ్రీహరి గౌడ్ గారు బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు, గిరగాని భిక్షపతి గారు బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి, మా మల్లేష్ యాదవ్ గారు, కాడబోయిన మల్లేష్ యాదవ్ గారు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, మా అన్న విశ్వపతి గారు సంగారెడ్డి నుంచి వచ్చారు, బీసీ సంక్షేమ సంఘం అడ్వైజర్, మా గౌరవ సలహాదారులు. వీరందరి సమక్షంలో మేము గాడ్గే గారికి ఎప్పుడు అండగా ఉంటాం, మా ఆయనతో పాటు ఉద్యమంలో కలుపుకొని పోతాం. బీసీలకు రాజ్యాధికారం తీసుకొచ్చేంత వరకు కూడా గాడ్గే గారి సేవలు తీసుకుంటాము. గాడ్గే గారిని ముందు పెట్టే మేము అందరం పనిచేస్తాము. ఈ రోజుకు మొండిగా 16, 17వ రోజు ఈరోజు. పాపం తను చాలా యాక్టివ్గా ఉండేటోడు, బక్క చిక్కిపోయిండు. ఈ రోజు నుంచి పులి బక్కగా అయితే, సారాలు బక్కగా అయితే, పులి బక్కగా అయితే కాదు కదా, రేపటి నుంచి మళ్ళీ పుంజుకుంటాడు. ఉద్యమంలో మీరు హైదరాబాద్ రండి, హైదరాబాద్ నుంచి మనం ప్రతి పల్లె పల్లెకు పాదయాత్ర చేద్దాం, ప్రతి పల్లె పల్లెకు పోదాం. పార్లమెంటు నుంచి పంచాయతీ వరకు, పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు కలియతిరుగుదాం. బీసీలకు రాజ్యం తెచ్చేంత వరకు కూడా కొట్లాడదాం. నేను మీతో ఉంటా అని చెప్పి అందరి సమక్షంలో మాటిస్తున్నాను. అదేవిధంగా బీసీ రాజ్యాధికార సమితి దాస్ సురేష్ గారు కూడా ఈ కార్యక్రమానికి వీళ్ళందరూ కూడా చాలా గొప్పగా సహకరించిండు. అదేవిధంగా రాజారాం యాదవ్ గారు, ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, ఇట్లా చాలామంది, ఒక్కళ్ళు కాదు. డాక్టర్ లక్ష్మణ్ గారు, జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ ఎంపీ, ఉత్తరప్రదేశ్ ఆయన. నేను ఈ మాట చెప్పగానే తమ్ముడు ఎక్కడున్నారు వాళ్ళు అంటే, ఈ గాడ్గే గారేమో ఎక్కడ చేస్తున్నారు, మన వాళ్ళు గాంధీలో చేస్తున్నారు అంటే, సరే నేను అంత దూరం రాలేకపోవచ్చు కానీ గాంధీకి వచ్చి నేను సంఘీభావం తెలుపుతాను. గాంధీకి వచ్చి ఆయన, వి హనుమంతరావు గారు, బండ ప్రకాష్ ముదిరాజు గారు, ఇట్లా అదేవిధంగా చాలామంది, తీన్మార్ మల్లన్న గారు, అందరూ ఈ ఉద్యమానికి మద్దతుగా నిలబడారు. గతంలో రాజకీయ పార్టీలలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, మాజీ మంత్రి, మాజీ ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు, పల్లె రవికుమార్ గౌడ్ గారు, వీళ్ళంతా కూడా పార్టీలలో ఉండి ఇంతకుముందు మాట్లాడటానికి భయపడుతూ, బీసీ ఉద్యమం కొంత అడ్వాన్స్ అయింది. ఏ పార్టీలు ఉన్నా కూడా మా బీసీల కోసం మేము పనిచేయాలనేటట్టుగా వాళ్ళంతా ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇది ఆహ్వానించదగ్గ పరిణామము. దీన్ని మనం స్వాగతించాలి. ఈ ఉద్యమాలన్నిటికీ కూడా మనం అందరం ఏకతాటి మీద పడి పనిచేయాల్సిన అవసరం ఉంది. గాడ్గే గారికి ఇన్ని రోజులు ఇంత కష్టపడి తన మనసు ఎంత బాధపడ్డప్పటికీ నిలబడి చేసినప్పటికీ గాడ్గే గారికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు విరమింపజేసినందుకు రేపు
సాయిద్దాం చాపర్తన ఆశయాలు.
సాయిద్దాం, సాయిద్దాం.
సాయిద్దాం చాపర్తన ఆశయాలు.
జై బీసీ! జై బహుజన!